బృందం సభ్యులారా, వందనం, అభివందనం. మంథని వారి మనోగతానికి స్వాగతం, సుస్వాగతం. ఎప్పట్లాగానే కొన్ని మంచి మాటలు మాట్లాడుకుందాం. వ్యవహారిక భాషలో చెప్పానంటే రియల్ ఎస్టేట్ మనకు తెలుసు. ఒక వెంచర్ స్టార్ట్ చేస్తున్నాడు ఒక బిల్డర్. ఆ సమయంలో అతనికి ఆర్థికంగా సపోర్ట్ అవసరం. దోమలు కొట్టుకుంటూ కూర్చుంటాడు. ఆ సమయంలో ఎవ్వరు పోరు. తర్వాత అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ వెతికి ఒక నెల రోజుల తర్వాత అతనికి సపోర్ట్ దొరికి మంచిగా పనులు స్టార్ట్ అవుతాయి. అతను వెంచర్ స్టార్ట్ చేయకముందు చెప్పినటువంటి రేటుకు అతడు ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోరు కట్టే సమయానికి అతని వెంచర్ ఒక పావు భాగం కన్నా ఎక్కువ అయిపోయిన తర్వాత జనాలకు అప్పుడు నమ్మకం కలిగి అప్పుడు ఎట్లా అంటే ఒక వరుస లైన్ అది చూస్తే జనాలకు కూడా పరిశాన్. ఎవ్వరు లేని సమయంలో దోమలు కొట్టుకుంటున్నప్పుడు నాయన నేను ఇస్తా అంటే కూడా ఎవరు రాలే. అప్పుడు నెగోషియేట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుండే. అప్పుడు ఎవ్వరు పోరు. వాడు ఎప్పుడైతే 3000 రూపాయలు చెప్పి 5500 అనగానే అప్పుడు జనాలు పరిగెడతారు. ఇది సహజంగా జరుగుతున్నటువంటి విషయం, ఇది అందరికీ అనుభవమే. చూడండి మీరు, మనకు అప్పుడు పైసలు అవసరం లేదు, జనాలు దొరుకుతుంటారు ఆటోమేటిక్గా. మళ్ళీ మన పైసలతో వాడు ఇంకా మీద గట్టుకుంటూ వెళ్ళిపోతుంటాడు. ఈ లాజిక్ మన నిజ జీవితంలో మనం ఇంప్లిమెంట్ చేయాలి. అవసరం ఉన్నప్పుడే ఆదుకోవాలి కానీ అవసరం లేకపోయినాక అనవసరంగా అపాత్ర దానాలు చేయకూడదు అని నా ఉద్దేశ్యం. ఎప్పుడైతే మనిషి అరే నేను ఒంటరిగా ఉన్నా, నాకెవరైనా సహాయం కావాలంటే మాట సహాయమైనా మనం ఇయ్యలేకపోతే ఎందుకండి అది. తర్వాత వాడు ఆ కాలానుగుణంగా నిలబడదొలిగి ఇక నేను చేయగలను అనేటటువంటి నమ్మకం వాళ్ళలో వచ్చిన తర్వాత వానికి ఎవరు సపోర్ట్ అవసరం లేదు. అప్పుడు పోయి ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు అంటే అవసరమే ఉన్నది. అందుకే మనిషికి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడే చెయ్యాలి, ఏం అవసరం ఉంటే అదే చెయ్యాలి. నమ్మకం అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. సారీ అనే పదం కొన్ని కొన్ని తప్పులు చేసినప్పుడు పని చేస్తుందేమో కానీ ఒకరి దగ్గర నమ్మకం గిట్ట కోల్పోయినప్పుడు ఇక పని చేయకపోవచ్చు. ఎందుకంటే క్షమించడం సులభం, మర్చిపోవుట కష్టం. తిరిగి నమ్మకం పొందటం ఇంకా కష్టం. కొన్నిసార్లు దాదాపుగా అది అసాధ్యం అన్నమాట. అందుకే మనల్ని నమ్మిన వారిని ఎప్పుడు మోసం చేయొద్దు. ఒకరితో నీవు దీర్ఘకాలం సంబంధం కొనసాగిస్తాం అని అనుకుంటే మాత్రం నిజాయితీగా ఖచ్చితంగా మనం ఆ నియమ నిబంధనలు పాటించాల్సిందే. ఇది కనీస విషయం.
నమ్మకం కుదరని బంధాల గురించి వర్ణించలేను, కానీ అనుభవం కాని ఆప్యాయతను మాత్రం వివరించలేను. ఒక విషయం మనం తెలుసుకోవాలి, ఒకరిని నమ్మటం మన చేతుల్లోనే ఉంటుంది, కానీ ఆ నమ్మకాన్ని కాపాడుకోవటం మాత్రం ఎదుటివారి చేతుల్లో ఉంటుంది. ఏంటంటే నడవటం నేర్పాక నమ్మకమే నడిపిస్తుంది. అపనమ్మకం భయపెడుతూనే ఉంటుంది ఎప్పుడు కూడా మనకి, ఎందుకంటే అది ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. అందుకే నమ్మకం ఉంటే మనిషి ఉన్నప్పుడు ఒకలాగా, వెళ్ళాక ఒకలాగా నటించే పాత్ర కాదు, ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది నమ్మకం అంటే. కాలం కంటే వేగంగా మారే మనుషుల మధ్య బతుకుతున్నాం కాబట్టి ఏ మనసును కూడా అతిగా నమ్మకు అని చెప్పేసి కూడా అనుభవజ్ఞులు చెప్తున్నారు. నమ్మకం లేని చోట నిజాయితీకి చోటు ఉండదు. ఒక్క అపార్థం చాలు విలువైన బంధాన్ని సైతం విడదీయడానికి అని చెప్పేసి శ్రీశ్రీ అన్నారు. నమ్మకం ఒక మనిషి తనను మనస్ఫూర్తిగా నమ్మిన మనసుకు ఇచ్చే విలువ కట్టలేని గొప్ప బహుమతి ఆ నమ్మకం. ఇంతకన్నా ఏమున్నది చెప్పండి. తర్వాత నమ్మకం గురించి మనం పెన్సిల్ రబ్బర్ గురించి మాట్లాడుకుంటే నమ్మకం దాని ఒక ఉదాహరణ ఇచ్చారు. నమ్మకం అనేది మలిపే రబ్బర్ లాంటిది. మనం చేసే తప్పులకు, చెప్పే అబద్ధాలకు దాని పరిమాణం తగ్గిపోతుంటుంది. ఎందుకంటే అన్నీ రాసుకుంటే ఉండు, దాన్ని గీకాలి కదా తప్పులన్నింటినీ. నమ్మకం రెండు రకాల ఫలితాలను ఇస్తుంది. మన నమ్మకం నిజంగిట అయితే జీవితాంతం వెంట ఉండే బంధాన్ని ఇస్తుంది. అదే నమ్మకం వమ్ము అయితే జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి గుణపాఠాన్ని నేర్పిస్తుంది అన్నమాట. ఈ రెండు విషయాలు నమ్మకం గురించి. ఇక నమ్మకు నమ్మకు ఈ రేయిని అని చెప్పేసి పాట కూడా మనం విన్నాం. అయితే నమ్మకు నమ్మకు నమ్మకు, నీ నీడనైనా నమ్మి సహచర్యం చెయ్యకు, అంతా స్వార్థం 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 అని కూడా ఉన్నది. కానీ మనం మరి సొసైటీలో ఉంటున్నాం, నమ్ము అని నేను అంటలేను, కాకపోతే కలిసి ఉండాలి, ఎంత నమ్మానో అంతే నమ్మాలని నా ఉద్దేశం. నమ్మకం అనేది ఎలా ఉంటుందంటే, దేవుడు ఉన్నాడని నమ్మకం, మనతో ఉంటాడని నమ్మకం, మనల్ని నడిపిస్తాడు అని నమ్మకం, మనం పిలిస్తే పలుకుతాడు అని నమ్మకం, మంచి పనికే మంచి ఫలితం ఉంటుందనే నమ్మకం, న్యాయాన్ని ధర్మాన్ని గెలిపిస్తాడు అని నమ్మకం, శిక్షించినా రక్షించినా దేవుని నిర్ణయమే అని నమ్మకం. ఎంత నమ్మకానికి అంత బలం ఉంటుంది. ఏమంటారు? ఈ నమ్మకమే లేకుంటే మనిషి ఉంటాడా? నమ్మకం ఎలా ఉంటుందంటే, నమ్మకం మన మధ్య ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం మన మధ్య గిట్ట లేకుంటే ప్రతి మాట అపార్థమే అవుతుంది. ఏమన్నా కూడా మనతోటే మన గురించి అన్నారు అనేటటువంటి భావన. నేను మీకు ఈ మధ్య మా మిత్రునితో మాట్లాడుతుంటే చెప్పినటువంటి రెండు అనుభవాలను చెప్తాను. పాపం అతను ఏం చెప్తున్నాడంటే, దగ్గరి బంధువులు, స్నేహితులు వాళ్ళతోటి మాట్లాడాలంటే కూడా నమ్మకం లేని పరిస్థితులు ఉన్నాయి అంటాడు. అరే ఏందిరా అని నేను అన్నాను. అంటే అంటాడు, అరే నేను ఏం మాట్లాడినా కూడా వాడు వాట్సాప్లలో మాట్లాడుతుంటే వాడు రికార్డులు చేస్తున్నారా. అరే రికార్డులు చేసుడేందిరా, మీ సొంత అక్క చెల్లెలు కాదురా అంటే, అవునరా రికార్డులు చేస్తున్నారు, ఇటు మాటలు అటు, అటు మాటలు ఇటు, ఆడియోలు పంపుతున్నారు, మేము మాట్లాడుకున్న మాటలు. అరే మరి ఎట్లా మరి విశ్వాసం ఎలా మరి నమ్మటం? మరి మన వాళ్ళు, ఆత్మీయులు, చుట్టాలు, రక్త సంబంధీకులు అంటున్నావు, మరి గిరేంద్ర విషయం అంటే అవునరా అని చెప్పేసి బాధపడబట్టాడు. అందుకే వాడు మాట్లాడాలంటే కూడా మనకి భయం అవుతుందంట. ఫోన్లో మాట్లాడాలంటే ఏం మాట్లాడినా కూడా దాన్ని రికార్డ్ చేసి దాన్ని ఏదో చేసి, అరే ఇంత దారుణమైనటువంటి వ్యవహారాలు వచ్చినాయి. నమ్మకం ఏర్పడాలంటే కొన్ని సంవత్సరాలు కావాలి, కానీ నమ్మకం పోవడానికి కొద్ది క్షణాలు చాలదా? వాని బాధ చూస్తుంటే నాకు నిజంగా ఇలా కూడా ఉన్నారా జనాలు అనిపిస్తుంది. అందుకే మనం ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, నమ్మకం ఉంటే రాయిలో కూడా దేవుడు కనిపిస్తాడు. నమ్మకం గిట్ట లేకపోతే మనిషిలో కూడా రాక్షసుడు కనిపిస్తాడు. నమ్మకం, విశ్వాసం అనేవి తోడు నీడలాంటి పదాలు. ఎదుటివారు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని విశ్వాసంతో కాపాడాలి. ఏమంటారు బృందం సభ్యులరా? ప్రేమ అనేది ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని మనం ఒమ్ము చేయకూడదనే ఉద్దేశంతో ఈ నమ్మకం గురించి కొన్ని మాటలు చెప్పుకున్నాం. మీకు నచ్చితే తప్పక స్పందించండి. మీ రామడుగు వేణుగోపాల్.